ఆ, ఆ. ఆ, వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను. ఆ.
గైస్, ఈరోజు అయితే మనమైతే BESANT NAGAR BEACHకి అయితే వచ్చినాము. చాలామంది చెన్నైకి వస్తే మెరీనా బీచ్కి మాత్రమే వెళ్తారు. కానీ నేనైతే ఈరోజు BESANT NAGAR BEACH అయితే చూపిస్తాను. ఎందుకంటే అక్కడైతే క్రౌడ్ ఎక్కువ అయిపోయింది. సో అక్కడి నుంచి చాలా వరకు అయితే ఇప్పుడు BESANT NAGAR BEACHకే వస్తున్నారు. BESANT NAGAR అంటే చెన్నైలోనే రిచెస్ట్ ఏరియా. మీకు చాలా వరకు తెలిసి ఉండకపోవచ్చు, చాలామంది అయితే చెప్పుండరు. ఇక్కడైతే చా రిచెస్ట్ ఏరియా. ఇప్పుడు ముందైతే బాగానే ఉండింది కానీ ఎవరు రావట్లేదు. ఇప్పుడు ఫుల్గా వచ్చేస్తున్నారు. ఇక్కడ కూడా చూడండి, షాప్స్ కూడా చాలా అంటే చాలా పెట్టేస్తున్నారు. చూడండి ఎన్ని షాప్స్ పెట్టేస్తున్నారు. అబ్బా, అటు సైడ్ అంతా ఉన్నాయి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడైతే ఎండకు వాసిపోతా ఉంది కాళ్ళంతా, కాళ్ళు నడవలేకపోతున్నా, ఎండ అంతా ఇదిగా ఉంది. బీచ్ చూడండి ఒకసారి, మీకు వ్యూ చూపిస్తాను. ఓయమ్మా, అక్కడ షూస్ పెట్టేసి వచ్చేసిన, ఎక్కడ మట్టి అంతా అయిపోతుందని చెప్పేసి, మట్టి అయిపోతుందని చూస్తే నాకు కాలు వాసిపోతా ఉన్నది. చూడండి బీచ్ చూడండి ఎంత బాగున్నదో. ఇక్కడైతే ముందైతే నేను వస్తా ఉన్నా, మా అన్న ఇక్కడ ఉన్నప్పుడు బెసంత్ నగర్లో క్వార్టర్స్ ఇచ్చినారు, అప్పుడైతే ఇక్కడికైతే వస్తా ఉన్నా మార్నింగ్ పూట. మార్నింగ్ అయితే ఇంకా హైలైట్గా ఉంటుంది అండ్ ఈవినింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్యాహ్నంలో వాసిపోతా ఉంది, నేను మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి కాబట్టి సో కొంచెం ఒక చిన్న వ్లాగ్ లాగ్ చేద్దామని చెప్పేసి వచ్చాను. మీరు ఇప్పుడు ఎప్పుడైనా వచ్చినప్పుడు చెన్నైకి డైరెక్ట్ చెన్నై నుంచి దిగేసిన తర్వాత ఆ నుంచి పార్క్ స్టేషన్ నుంచి ఇక్కడికి బెసంత్ నగర్ ఇట్లా ఉంటుంది ట్రైను. మీరు అక్కడ ఎవరైనా అడిగినారంటే చెప్తారు, డైరెక్ట్గా వచ్చేవచ్చు మనమైతే ఇక్కడైతే. మీరు కరెక్ట్గా పార్క్ టౌన్ నుంచి ఇక్కడ ఇందిరానగర్ అని అడిగినారంటే ఇక్కడ పక్కన ఏదైనా స్టేషన్లో దిగేసి డైరెక్ట్గా అయితే ఇక్కడికి అయితే వచ్చేవచ్చు. ఈడే పక్కన ఈ లైన్లోనే ఈసీఆర్ రోడ్లోనే మన విజయ్ సార్ వాళ్ళ ఇల్లు వస్తుంది, యాక్టర్ విజయ్. పెద్ద పెద్ద స్టార్స్ అంతా ఇక్కడే ఉన్నారు. వాళ్ళకైతే బీచ్ పక్కనే, మీరు చాలా సినిమాల్లో చూసుంటారు కదా బీచ్ పక్కనే వీడియోలు, సో అవంతా ఇక్కడ చూడండి పావురాలు అంతా ఉన్నాయి. ఏమైనా బీచ్ పక్కనే ఇల్లు ఉండడం హైలైట్గా ఉంటుంది.
నాకు బీచ్కి రావడం ఎందుకు ఇష్టం అంటే ఈ సముద్రం మనతో మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఎలా అంటే ఈ సముద్రంలో వచ్చే అలల సౌండ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మీరు ఎప్పుడైనా ఈవినింగ్ టైం వెళ్ళినప్పుడు అక్కడే కూర్చోండి, చాలాసేపు కూర్చొని దాన్ని వినండి. మీకు మంచి మంచి ఆలోచనలు ఏదేదో థింకింగ్స్ అంతా పోతూ ఉంటాయి. దాంతోనే మనం మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. ఎక్స్పీరియన్స్ చేసి చూడండి ఒకసారి.
ఇదైతే లవర్స్కి అయితే ఒక మంచి స్పాట్ అనే చెప్పొచ్చు. ఇంకా అలా అటు సైడ్ వెళ్ళారంటే ఇంకా ఫ్రీగా ఉంటుంది, ఎవరు రాని కూడా రారు.
ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు.
చాలామంది అయితే నేను చాలా వరకు స్విగ్గీ చేసినప్పుడు చూసాను, చాలామంది లవర్స్ అయితే ఇక్కడే ఉంటారు. చూడండి, ఇక్కడైతే ఫోటోగ్రఫీ అంటే జరుగుతుంది, వెడ్డింగ్ ఫోటోగ్రఫీస్ ఆ స్టాచ్యూ దగ్గర బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఆ నీళ్ళల్లో కాలు పెట్టిన తర్వాత నడవలేకపోతున్నా, అట్లే లోపలికి వెళ్ళిపోతుంది. చెమ్మకి అట్లే తట్టుకునేసి బంక బంకగా అతుక్కోన్నది మట్టి, అంత సన్నగా ఉన్నది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
చూడండి, ఈ స్టాచ్యూ దగ్గర wedding photographies, post wedding, pre wedding అంతా తీసుకుంటారు వీడియోస్ అంతా బాగా చాలా బాగా వస్తుంది బీచ్ దగ్గర అంతా. ఇక్కడైతే చాలా స్టాల్స్ ఉన్నాయి కదా, మామూలుగా ఇక్కడ బయట నుంచి కూడా వచ్చి పెట్టుకుంటారు, చాలా ప్రాఫిట్ వస్తుంది. నేను చాలా వరకు చూసాను. చూడండి, కొంచెం ఎంజాయ్ చేయొచ్చు, ఫ్రెండ్స్ ఉంటే బాగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్టాల్స్ చాలా అంటే చాలా ఎక్కువ, జనాల కన్నా స్టాల్స్ ఎక్కువ ఉన్నాయి. బాగా కలిసిపోయా నేనైతే. ఇంతకుముందు ఇంటర్వ్యూకి వెళ్ళేసి వచ్చాను, ఇంటర్వ్యూకి వెళ్ళేసి అట్లే ఇట్లా వచ్చేసాను. ఇంటర్వ్యూ ఏమంటే నాట్స్లో నేషనల్ అప్రెంటిస్ ట్రైనింగ్ స్కీమ్ నుంచి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకి వెళ్ళేసి వచ్చాను, ఎన్ఐఓటీలో ఓ ఓషన్ది. సో అది వచ్చి మొత్తం సెంట్రల్ సెంట్రల్ అనమాట ట్రైనింగు. ఈ ఎండ గస వచ్చేస్తుంది, నా వల్ల కాల మాట్లాడలేకపోతున్నా. సో ఆ ట్రైనింగ్ అట్లే చూసుకునేసి సరే బీచ్ కన్నా వెళ్ళేసి అట్లే ఇంటికి వెళ్దాము, ఇంకా టైము ట్రైన్ వచ్చి టూకేమో ఉంది తిరుపతికి. సో దానికోసం అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాను నేను. తినేసి ఇంకా మా అన్న వాళ్ళ క్వార్టర్స్ అంతా చూపించేసి ఇంకా బయలుదేరేస్తాను. అసలు మనం బైక్ యూజ్ చేసిన తర్వాత ఈ బ్యాటరీ బైక్ యూజ్ చేయాలంటే ఒకలాగుంది. ఇక్కడైతే హెల్మెట్ అయితే కంపల్సరీ వాడాలి, వాడకపోతే కొత్త చేతికేస్తారు ఇక్కడైతే. సో ముందైతే ఇదే సిపిడబ్ల్యూ క్వార్టర్స్ మా అన్నుండింది. సో ఇక్కడ నుంచి ఇక్కడే ఇవంతా రిచెస్ట్ ఏరియా అనమాట. చాలా పెద్ద పెద్ద కార్స్ అంతా ఉంటుంది. అట్లట్లే రోడ్లోనే పెట్టేసి ఉంటారు. అప్పుడు ఎంత బాగా మురిసిపోయేవాడిని డిప్లొమా స్టార్టింగ్లో. ఇదే క్వార్టర్స్ అనమాట. ఇటు నుంచి ఈ గేట్లో వెళ్ళిపోతాం అట్లే నార్మల్గా. ఇప్పుడైతే లాంగ్లో పెట్టేసినారు క్వార్టర్స్. సో ఆడ దాకా వెళ్ళాలి నేనైతే. ఇక్కడంతా పోలీసు వాళ్ళంతా ఎప్పుడు చూసినా ఫైన్ వేసేదానికే ఉంటారు. సో హెల్మెట్ అయితే చాలా వరకు పెట్టుకుంటానే ఉండాలి. పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ అయితే పెట్టుకోవాలి. నేను చెన్నైకి దీనికి రావాలని కూడా అనిపించింది నాకైతే. వచ్చినా కూడా పోలీసు వాళ్ళు ఏడ చెక్కేస్తారు, మన దగ్గర ఫైన్ వేస్తారు అని చెప్పేసి. నేను వచ్చి ఆల్రెడీ చాలాసార్లు ఫైన్ కట్టేసాను. ఆ బండి కూడా అందుకే తీసుకునే రాను. ఏదంటే నాకు బైక్ కోసం అంటే చాలా ఇష్టం, లాంగ్ అయినా తోలేస్తాను. బైక్ వీళ్ళ వల్ల నేను తీసుకొని కూడా వచ్చింది. ఏపీ తెలంగాణ అది ఇది అని చెప్పేసి వాళ్ళు కంపేర్ చేస్తా ఫైన్లు అయితే వేస్తూ ఉంటారు. నేనైతే అందుకే నేనైతే తీసుకున్నాను. చూడండి, పిలియన్ కూడా చేసుకున్నాను హెల్మెట్ అయితే.
ఈ వైన్ షాప్ మాత్రం ఆడికి పోయినా ఇంతే ఫుల్గా ఉంటుంది. మళ్ళీ బోర్డు అవసరం లేదు, లైటింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఏదైనా బిజినెస్ పెట్టాలంటేనే బోర్డు ఇవన్నీ కావాలి, కానీ వైన్ షాప్ బిజినెస్ మాత్రం no board, no name, no lightings, ఏం అవసరం లేదు. చెట్టు కింద పెట్టినా వచ్చి తాగే వాళ్ళు ఉన్నారు. ఇదేందో మనకి దారే ఇవ్వట్లే. నువ్వనా బో నన్ననా బోనీరా, అసలు నేనేం చూడలేదు అంతంత మాత్రమా. వీడు పోడు నన్ను పోనీడు, వదులురా నేను పోతా అంటే ఏడ వదులురా. సో ఇదిగా చెన్నై అంటే, మీరు చెన్నై అంటే ఏదో మా ఏదేదో ఉండిపో. ఇక్కడ వన్ వేలు టూ వేలు ఇవన్నీ చూసుకొని పోవాలి, లేకపోతే దానికి ఫైన్ వేస్తారు. ఆన్లైన్ ఫైన్స్ కూడా పడుతుంది. డైరెక్ట్ కెమెరా అనేది ఫోటో తీసి పెట్టేస్తుంది. ఆల్రెడీ ఒక పోలీస్ ఆయనది కూడా మీరు చూసింటారు, వైరల్ అయి ఉంటుంది. ఆయనది కూడా ఫైన్ కట్టేసింది, ఆయన కూడా ఫైన్ పడింది. ఆ కెమెరా వాళ్ళు వీళ్ళు అంతా ఏం చూడదు, నువ్వు తప్పు చేసినావా తప్పు అని చెప్పేసి చూస్తుంది. అట్లుంటే బెటర్. ఇదేందో కొంతమంది అయితే లంచం తీసుకుని అది తీసుకొని ఇది చేసుకొని చేస్తారు, మనకైతే అట్లయితే నచ్చదు. చూసుకొని ఇక్కడైతే డ్రైవ్ చేసేటప్పుడు చూసుకొని నడపాలి. ఆడో చూపిస్తాను నా లొకేషన్, ఆడాడో తిప్పుకొని పో అంటా ఉంది. ఏమో చూద్దాం ఎట్లా పోతానో తెలియదు. వచ్చేసాను గాయస్, అందుకే వీడియో తీయలేదు. ఎందుకంటే ఇంకా వాడు రెండు కిలోమీటర్లు తిప్పించినాడు, నేను నాలుగు వందల మీటర్లే ఉన్నది. సరే ఇట్టే వచ్చేసినాను నేనైతే. ఇవన్నీ మీరు చూసుకొని రావాలి, పోలీసులు ఉన్నారా లేదా అని చెప్పేసి. లేదు మీరు వచ్చినారంటే వీళ్ళు చెక్కే దాంట్లోనే ఉంటారు. ఎప్పుడెప్పుడు దొరికినాడు బా ఆంధ్ర వాడు అని చెప్పేసి దొరికేస్తారు. ఒకసారి నేను అట్లే ర్యాపిడో తోలుతా ఉంటే డెబ్బై డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు లాగేసిన, డెబ్బై రూపాయలు వస్తాయి. ఇది ఇందిరానగర్ అనమాట. ఇప్పుడు మా అన్న ఉండే క్వార్టర్స్ ఇది క్వార్టర్స్. ఇక్కడ నుంచి మనది సెకండ్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ దాకా ఎక్కాలి ఇప్పుడు. ఇదే అనమాట గవర్నమెంట్ క్వార్టర్స్. ఈ గవర్నమెంట్ క్వార్టర్స్లో ప్రతి ఒక్కరు ఉంటారు. సో మనం సైలెంట్గా డీసెంట్గా ఉండాలి. ఏదో మన ఇంటికాడ ఎగ ఎగరతా ఉన్నట్టు ఇటు ఎగిరినామంటే వీళ్ళు అరుస్తూ ఉంటారు, మళ్ళీ కంప్లైంట్ చేస్తారు. అమ్మా ఇదేనా కాదా? ఇదే అనుకుంటా. అయిపోస్మా అయిపోస్
நல்லா ஏறிங்களா?
அப்போலே வர சொன்னாங்க, ஃபோன் பண்ணுறேன்னாங்க.
இதுவா?
ஆ சரி, சாப்பிட்டு கிளம்புண்ணா.
என்னம்மா?
இன்னொருக்க போகணுமா? எக்ஸாம் இன்னொருக்க போகணுமா?
இன்னும் அஞ்சாம் தேதி அஞ்சாம் தேதி வரேன். எதுனா எத்துன்னு வரணுமா வீட்டாண்ட இருந்தா? இப்போ திரும்பி வீட்டுக்கு போயிட்டு அஞ்சாம் தேதி வர்றேன். எதுனா எத்துன்னு வரணுமா?
வீட்டுக்கு போகிறீங்களா?
ஆ ஆமாம், அஞ்சாம் தேதி வரேன்.
ஏங்க? இது நான்.
నానమ్మ అయితే ఈరోజు అయితే మనకి అన్నము పప్పు ఇంకా వడియాలు అయితే వేసి పెట్టింది. సరిమా పోయారా. సరే. ఇది చూడండి, సరే మీ అన్నకి పెళ్ళి కదా, నేను ఆడుంటాను, ఇంకో నెల నువ్వు ఈడుండు అంట. ఇంకా నాకు జాబ్ ఫిక్స్ అవ్వలేదు, అంత లోపల ఇక్కడ ఉండిపో అంట అంది మావ. ఇంక మనం అయితే క్వార్టర్స్ నుంచి అయితే లీవ్ అవుతున్నాము. పోయేసి బస్ ఎక్కాలి. వన్ సీనో ఏదో బస్సు అనమాట ఆడికి వెళ్ళేదానికి. మీరు ఆడ మన తిరుపతిలో కానీ మన ఆంధ్రాలో ఉన్నట్టు కానీ ఈడైతే బస్ ఫేర్ ఉండదు, చాలా అంటే చాలా తక్కువ. ట్వంటీ కిలోమీటర్స్కి దాదాపు ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తారు. అక్కడ దగ్గర దగ్గర ఫోర్ కిలోమీటర్స్కే థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. దానికి ఇది ఎంతో బెటరు నాకైతే తెలిసినంత వరకు. చెన్నైలో ఇదొక బెనిఫిట్ అనమాట బస్సులో వెళ్ళే వాళ్ళకి. మీరు వచ్చినా కూడా ఆ నుంచి డైరెక్ట్గా మీరు బీచ్కి అని చెప్పినారంటే, BESANT నగర్ అని చెప్పినారంటే ఆడ దింపేస్తారు. మీరు డైరెక్ట్గా బస్సులో వచ్చేవచ్చు, ట్రైన్లో వచ్చేదానికన్నా చాలా ఈజీగా ఉంటుంది. మీరు బీచ్కి వెళ్ళేదానికైతే ఇంకా ఈజీ, మీకు ఎంజాయ్ చేసేదానికి రావచ్చు. చాలా తక్కువ ప్రైస్ ప్రైస్లో తిరుపతి నుంచి వచ్చే వాళ్ళు రావచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు తిరుపతి ఎక్స్ప్రెస్ పట్టాలన్నమాట. టూ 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 ట్వంటీ ఫైవ్కి ఏమో ఉంది, వన్ అవర్ పడుతుంది నాకు బస్సులో జర్నీ అయితే. ఇప్పుడు పోయేసి బస్సు దొరుకుతుందా లేదు తెలియదు, చూడాలి. లేదంటే మళ్ళీ ఫోర్ కే ఉంది, అది వెళ్తే నేను ఎయిట్కి వెళ్తాను. దీనికి వెళ్ళిపోతే ఫైవ్ ఫిఫ్టీకి సిక్స్కి అంతా వెళ్ళిపోతాను తిరుపతికి. ఇక్కడ ఉండే వాళ్ళంతా ఏందా సంపాదిస్తారు, ఏ జాబ్కి వెళ్తారో తెలియదు, కానీ పెద్ద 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 కార్లంతా వేసుకొని తిరుగుతూ ఉంటారు. భలే నాకైతే చూస్తే ఇట్లాంటి కార్లు మనం ఎప్పుడు కొంటామా అన్నట్టు ఉంటుంది. ల్యాంబోర్గిని, పోర్షి ఇవన్నీ చాలా పెద్ద పెద్ద కార్లు అయితే వేసుకొని తిరుగుతూ ఉంటారు. తిరుపతిలో ఒక్క చెట్లు కూడా ఉండవు. ఇక్కడ చూడండి, వీధికి వీధి చెట్లు పెంచుతూ ఉన్నారు. మన ఊర్లో ఉండే వాళ్ళు దాన్ని ఇంచేదానికి చూస్తున్నారు, వీళ్ళైతే పెంచేదానికే చూస్తూ ఉన్నారు. సిటీలో మీకు ఇంత ఇంత చెట్లు చూడడం అంటే చాలా అంటే చాలా కష్టము. కానీ ఇక్కడ చూడండి చెట్లు అంతా ఎంత బాగున్నాయి, పెద్ద పెద్దగా, చాలా నీడగా, చాలా పెద్ద రోడ్డు, నీట్గా ఉన్నది. తిరుపతి తిరుపతిలో డిసడ్వాంటేజ్ అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఇక్కడ కూడా డిసడ్వాంటేజెస్ అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇక్కడ ఏమంటే చాలా స్ట్రిక్ట్గా పట్టుకుంటారు. పిలియన్ రైడర్ కూడా మీరు కంపల్సరీ హెల్మెట్ అనేది వేసుకోవాలంటారు. అక్కడైతే మన సింగిల్ పర్సన్ డ్రైవరే ఫస్ట్ హెల్మెట్ వేసుకోవడం, దాన్ని కూడా మారుస్తూ ఉన్నారు. ఇప్పుడైతే డ్రోన్స్ అంతా వచ్చేసినాయి కదా, చాలా స్ట్రిక్ట్గా మన తిరుపతిలో కూడా చాలా స్ట్రిక్ట్గా పట్టుకుంటున్నారు. సో ఇంకా ఇంకా కొంచెం డెవలప్ అయితే బాగుంటుంది. తిరుపతి డిస్టిక్ అయిన తర్వాత ఇంకా ఏం డెవలప్మెంట్ ఏం రాలి అంతగా. సో డెవలప్ అవ్వాలి.
పెద్ద పెద్ద కార్లు ఈడైతే చాలా అంటే చాలా పెద్ద పెద్ద కార్లు.
మనమైతే ఇప్పుడు బస్ స్టాప్లో అయితే వచ్చేసినాము. ఇక్కడైతే ఏ వన్ బస్ కోసం అయితే వెయిటింగ్. ఇది వచ్చి తిరువాన్మియూరు నుంచి బస్ ఎంజీఆర్ సెంట్రల్ దాకా, చెన్నై సెంట్రల్ వరకు. ఈ బస్సులో అయితే ఎప్పుడు ఫుల్గా ఉంటుంది. దాదాపు వన్ అవర్ పైన ట్రావెల్ చేయాలి, ఒక థర్టీ కిలోమీటర్స్, ఎందుకంటే అంత ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మళ్ళీ వన్స్ రీచ్ అయిపోయిన తర్వాత మీరు అక్కడ సెంట్రల్కి వెళ్ళిపోవచ్చు. సెంట్రల్ పక్కనే ఆపేస్తాడు మీకు. చాలామందికి సెంట్రల్లో ఎక్కడ టికెట్ తీసుకోవాలని తెలియదు. దిగిన వెంటనే మీరు రైట్ సైడ్ లాస్ట్ వెళ్ళారంటే రైట్ సైడ్లో అయితే మీకు ఫస్ట్ ప్లాట్ఫామ్ దగ్గర అయితే మీకైతే టికెట్స్ అయితే అమ్ముతారు. సో అక్కడైతే మీరు అయితే టికెట్స్ అయితే తీసుకోవాలి. చాలామందికి అయితే తెలియదు, మధ్యలో వచ్చేసి నేరుగా మిడిల్లో వెళ్ళిపోతూ ఉంటారు తెలియని వాళ్ళైతే. ఈ చూడండి లాస్ట్లో ఇక్కడ రిజర్వేషన్ కౌంటర్ అని చెప్పేసి ఇక్కడ వచ్చినాక లెఫ్ట్లో తిరిగారంటే ఇంకా ఇక్కడ ఇక్కడైతే మీకైతే టికెట్ అనేది కొట్టిస్తారనమాట. ఇక్కడ మీరే మొబైల్లో కూడా ఫోన్పే చేసి కొట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా మీరు అక్కడ క్యాష్ ఇచ్చి అక్కడ క్యాష్ కౌంటర్లో అయితే కట్టించుకుంటారు. సో చూసి మీరు చాలా వరకు నాకే ఫస్ట్ స్టార్టింగ్లో కన్ఫ్యూజన్లోనే ఉన్నాను. మళ్ళీ కొన్ని రోజులు పోను పోను అయితే నాకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు మీకు కూడా తెలియని వాళ్ళకైతే తెలిసి నేర్చుకో నేర్చుకొని చూసుకోండి. చెన్నైకి వచ్చే వాళ్ళకి చాలామందికి తెలియదు అనమాట ఎక్కడైతే టికెట్ కొడతారని చెప్పేసి. నాకు జస్ట్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే నేను తిరుపతికి అయితే చెన్నై నుంచి తిరుపతికి వచ్చాను. సో ట్రైన్లో కూడా చాలా అంటే చాలా ఫుల్గా ఉన్నింది. నేను లాస్ట్ ఒక తిరువళ్ళూరు దగ్గర వచ్చినప్పుడు నేను కూర్చున్నాను, ఎందుకంటే చాలా వరకు కాలేజ్ స్టూడెంట్సే కూర్చో ఉన్నారు. మనకి చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అయితే కొంచెం ముందు వెళ్ళిపోయానంటే ఆ ట్రైన్ వచ్చేస్తుంది కాబట్టి. సో నాకు ఫైనల్గా అయితే సీట్ అయితే దొరికింది. సో కొంచెం కూర్చున్నాను. అలా వెళ్ళే దారిలో అయితే మొత్తం నేచర్ అంతా క్యాప్చర్ చేస్తూ వస్తున్నాను. వాటర్ అయితే ఇంకా కొన్ని చోట్ల మధ్యలో అయితే వర్షం అయితే పడింది. చాలా బాగుంది వ్యూ అయితే చూడండి ఎంత నీట్గా, చాలా అంటే చాలా బాగుంది. సో మొత్తానికైతే ఈ జర్నీ అయితే ఇలా అయితే నాకు జరిగింది. సో మీ జర్నీ మీకు ఎలా ఉంటుంది, మీరు ఏమి ఎక్స్పీరియన్స్ చేశారో అవన్నీ షేర్ చేసుకోండి. అది కమెంట్ అయితే కమెంట్ చేయండి ఎలా ఉండిందని చెప్పేసి. అండ్ నా వీడియోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసుకోండి. నేనైతే ఫైనల్గా అయితే తిరుపతి అయితే రీచ్ అయిపోయాను. దాదాపు three and half four hours journey. ఆ ఫోర్ అవర్స్లో నేనైతే తిరుపతి అయితే రీచ్ అయిపోయాను. రేణిగుంట, తిరుపతి కాదు రేణిగుంట అయితే రీచ్ అయిపోయాను. మా వాడికి కాల్ చేసి మా బా వాడికి కాల్ చేసి వాడైతే వచ్చేసాడు అనమాట. ఒక బైక్ తీసుకొని డైరెక్ట్గా తిరుపతి ఇంటికి వెళ్ళేసి ఒక టీ అయితే వేసేసాము. అంతే గాయ్స్, మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. బాయ్.